ஸ்ரீஹனுமன் ஸ்ரீசைலேஷாய்பாத்ம் அதுகுணாரமம் யேந்திரபவணம் வந்தே ரமியமாத்தரமுனீநரம் ஹாநயமுனமஜ்ஜமா அஸ்மாதியபரியம் வந்தே குருபரம்பராம் யாச்சமச்சுபாம்பருமா யாமோஹதராணி திருணாய மினே அஸ்மரோர் பகவவோ சிதசிந்தோராமஷம்பே ஜனந்தமயந்தேவஸ்ஃபடிம் ఆధారం సర్వ విద్యానా హయగ్రీవంపాస్మహే బుద్ధిర్బలమిషోధైర్యం నిర్భయత్మరోగత వాక్పడత్వం వాక్పడ హనుమత్స్మరణాద్ భవేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ యూట్యూ వీక్షకులందరికీ అనేక ప్రతి ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గర వెళ్ళగల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి ఇతరులతో తక్కువలు ఎక్కువ అవుతాయి ఇంటర్ తెలుగుతేటర్లను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువగా పెడతారు వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించలేను పరిహారం ప్రతినిత్యము ఆంజనేయస్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణుశాస్త్ర నామకోస్త్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేస్తారు ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది తొందరగా అలసట చెందుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధము కంటి సమస్యలు పెరుగుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసికంగా అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొదవ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి ఎందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు నూతన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది దూరదేశ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చాలు ఉంటాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికే భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్య లాభము శారీరక మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ వారం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి హృష్క రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆధారాభిమానములను అందుకుంటారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను జారావెడ్చుకోకుండా చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా లభిస్తాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహాలను భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు పలు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణ చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం ఏర్పడుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకోవాల్సి వస్తుంది మీపై అధికారుల ఆగ్రహానికి కురికావాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు విజ్ఞాన అభివృద్ధి మంచి వస్తు వాహన సౌకర్యంలో లభిస్తాయి శారీరక మానసిక కొదవ ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులను కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయన మార్గేణ మహిమ్మహీష గోబ్రాహ్మణే శుభమస్తమస్తే జనాో వన్ కాయన వాచా మనసేంద్రయర్వా అత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమే ఎత్ సకలం పరస్మే నారాయణాయే సమర్పయా శ్రీమన్నాారాయణాయే సమర్పయామి సర్వాం శ్రీకృష్ణ అర్పణమస్ శ్రీమన్నారాయణ స్వస్తి